హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి capsicum masala curry అండి. ఈ కర్రీ అనేది చపాతీలోకి, రైస్లోకి, ఆల్మోస్ట్ బిర్యానీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. క్యాప్సికం, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు,
2 టేబుల్ స్పూను శనగవిత్తనాలు, 2 టేబుల్ స్పూన్ నువ్వులు, చెక్క లవంగాయలు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీలోకి వేసుకోండి. ఇందులో ఎండు కొబ్బరి వేసుకొని పేస్ట్ లాగా పట్టుకోండి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పసుపు వేసి ఫ్రై చేయండి. ఇవి లైట్ కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇది పచ్చివాసన పోయి మంచి స్మెల్ అనేది రావాలండి. అప్పుడైతే కర్రీ బాగుంటుంది మనకి. క్యాప్సికమ్ ముక్కలు, టమాటాలు వేసి కలిదిప్పండి. ఇలా కలిదిప్పిన తర్వాత ఇది 5 to 6 minutes నూనెలోనే మగ్గనియ్యాలండి. ఇలా మగ్గిన తర్వాత చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిదిప్పుకొని ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసి కారం 2 టేబుల్ స్పూన్ కారం వేసి ఒకసారి మళ్ళీ కలిదిప్పండి. ఇలా కలిదిప్పిన తర్వాత మసాలా పేస్ట్ ఉంది కదా మనం పట్టుకుంది, ఆ మసాలా పేస్ట్ అనేది వేసి కొంచెం కసూరి మేతి వేసి కొంచెం సేపు కలిదిప్పండి. ఇది ఆయిల్లో కొంచెం సేపు అట్లా కలిదిప్పాలండి. మంచిగా ఉంటుంది. కలిదిప్పితే బాగుంటుంది, కర్రీ అనేది ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇలా కలిదిప్పిన తర్వాత వాటర్ వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్ మీద ఉడకనియండి. ఇలా ఉడికింది కదా, ఇప్పుడు ఒకసారి కలిదిప్పుకొని మనకి ముక్క అనేది ఉడికిందో లేదో ఒకసారి చూడండి. చూసారా, ఉడికిందండి ఇది. ఇప్పుడు ఇందులో మనం 2 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసి ఇంకొకసారి కలిదిప్పుకోండి. ఇప్పుడు ఇది ఒక కలిదిప్పుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. చూసారా, ఎంతో రుచికరమైన capsicum masala curry అండి. చాలా బాగుంటుందండి. క్యాప్సికం అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీ చక్కగా తింటారు. వీడియో నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.